హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ 28 శుక్రవారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, సాయంత్రం 6:33 వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం శతభిషం, రాత్రి 10:19 వరకు. యోగం వ్యాఘాతం ఉదయం 7:56 వరకు. తదుపరి హర్షణం తెల్లవారుజామున 5:59 వరకు. కరణం భద్ర ఉదయం 6:52 వరకు. తదుపరి భవ సాయంత్రం 6:33 వరకు. ఆ తదుపరి బాలువ తెల్లవారుజామున 6:02 వరకు. వర్జ్యం ఉదయం 7:08 వరకు. మరల తెల్లవారుజామున 4:35 నుండి 6:10 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:28 నుండి 9:13 వరకు. మరల మధ్యాహ్నం 12:10 నుండి 12:54 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:08 నుండి 4:44 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం 6:16, సూర్యాస్తమయం 5:20. ఈరోజు కాలభైరవాష్టమి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.